నల్గొండలోని గౌతమి జూనియర్ కళాశాలలో ఈనాడు కేఎల్ యూనివర్సిటీ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన దశ దిశ కార్యక్రమానికి అపూర్వ స్పందన వచ్చింది. విద్యార్థులు ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నత విద్య ఎక్కడ అభ్యసించాలి, ఎలాంటి కోర్సులు తీసుకుంటే ఎలాంటి ఉపాధి అవకాశాలు లభిస్తాయని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో సాంకేతిక రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులు కోర్సులు ఎంచుకోవాలని KL university admissions assistant director professor GV Shanmukha Kumar అన్నారు. కృత్రిమ మేధ, డేటా సైన్స్, రోబోటిక్స్ వంటి IT రంగాల్లో అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నారు.
51 సంవత్సరాల ఘన చరిత్ర ఉన్నటువంటి ఈనాడు, 45 సంవత్సరాల బ్రహ్మాండమైనటువంటి అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్నటువంటి కేఎల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఇక్కడ సీనియర్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇంటర్మీడియట్ తర్వాత ఏం చదవాలి, ఎక్కడ చదవాలి అన్న అంశాల మీద కూలంకుషంగా పిల్లలతోటి డిస్కస్ చేయడం జరిగిందండి. వారికి ఉన్నటువంటి అనేక సందేహాలకి జవాబులుగా ఈ వేదిక నిలిచింది. ఎందుకంటే ఇంటర్మీడియట్లో తీసుకునే డెసిషన్ అనేది వాళ్ళ 40 సంవత్సరాల భవిష్యత్తు మీద ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఇక్కడే తీసుకోవాలి. చాలామంది విద్యార్థులు వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న మేరకు దానిలోనే పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఎలాంటి మంచి ఉద్యోగాలు సాధించాలి, ఎలా ఉండాలి భవిష్యత్తు దాని మీద డిస్కస్ చేశారు. చాలా బాగుంది.